చేసిన
చేసిందంటే అవసరం మీరు ఒకసారి పంపింది కదా.
ఏదో ఆడిట్ అంటున్నారు.
అదే సార్, మేము చేస్తే మాకు ఆడిటర్ మేము వస్తలేదు. మీరు చెప్తేనే మరి డాక్టర్ సార్ నింపుతామని కదా. మేము కూడా సహకరించినట్టు అట్లనే చేస్తాం. ఏ ప్రోగ్రామ్?
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఐసీడీఎస్ సూపర్వైజర్స్ ఇద్దరం మరియు చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్, గర్భిణీ స్త్రీలు, తల్లులు, పిల్లలు, ఇతర గ్రామ ప్రజలు అందరికీ కూడా నా నమస్కారాలండి. పత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. మనకి ప్రతి సంవత్సరం కూడా ఒక నెల రోజుల పాటు పోషణ మాసం అనేటువంటి కార్యక్రమాన్ని మనం గర్భిణీ స్త్రీలను దృష్టిలో పెట్టుకొని, ప్రతి మహిళ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం వారు ఖచ్చితంగా ఆరోగ్యం యొక్క ఆవశ్యకతను తెలియజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అఫ్కోర్స్ మనం అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి గర్భిణీ పాటించాల్సినటువంటి నియమాలు, తీసుకోవాల్సినటువంటి ఆహార నియమాలు, ఆరోగ్యంపై జాగ్రత్తలు అన్నీ తెలుపుతున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా ఈ నెల రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ లాగా ఎందుకు పెడుతున్నాం అంటే ఇంకెక్కువ ఫోకస్, మనం ఇంకా ఎందులో వెనుకబడిపోతున్నామో ఆయా అంశాలపై ఫోకస్ చేస్తూ ఆయా మహిళలకి గైడ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పోషణ మాసాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మనం చాలా రకాలైనటువంటి ఆహార పదార్థాలని ఇక్కడ మనం డిస్ప్లే చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి మహిళ ఖచ్చితంగా కావచ్చు, తర్వాత ఉన్నటువంటి 18 to 35 వరకు ఉన్న మహిళలు కావచ్చు, అబౌవ్ 35 ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, డెలివరీ అయినటువంటి మహిళలు కావచ్చు, 30 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు కావచ్చు, ప్రతి ఒక్క మహిళ తన ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తన కుటుంబం పట్ల తను చాలా జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. ఫస్ట్ తన ఆరోగ్యం గురించి తను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జనరల్గా మన ఇండియాలో ఉన్న ఉమెన్ ఏ విధంగా ఉంటారంటే హస్బెండ్ కానీ పిల్లలు కానీ వాళ్ళందరూ బాగుంటే వాళ్ళందరూ తింటే మేము తిన్నట్టే అనే విధంగా ఒక ఆలోచనలో ఉంటారు. కాబట్టి తిన్నా తినకపోయినా దాదాపు కొందరైతే మార్నింగ్ టిఫిన్స్ కూడా స్కిప్ చేస్తూ ఉంటారు. అవునా కదా? ఈవెన్ దో నేను కూడా ఒక్కోసారి వర్క్ లోడ్ అయిపోతే వాళ్ళకి పెట్టామా, మనం ఈ పూట పోనీలే మధ్యాహ్నం తిందాంలే, ఇలాంటి ఆలోచన ధోరణి ఇన్ జనరల్గా ఉంటుంది ఉమెన్కి. సో అలాంటిది మనం ఫస్ట్ మనం హెల్తీగా ఉండి ఫస్ట్ మనమే తినాలి. ఇంట్లో ఫస్ట్ మనం తిన్న తర్వాతే అందరికీ కూడా పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్, మనకి ఎవ్వరు వచ్చి కూడా చేయరు. సో దాంట్లో ఏం చేయాలి, పోషణ మాసంలో ఇవన్నీ ఎందుకు పెట్టారు ఇక్కడ, ఇవన్నీ మనకి న్యాచురల్గా మన విలేజ్లో, మన ఇళ్ళల్లో, మన ఇంటి పక్కన పెట్టుకొని పెంచుకునేటువంటి న్యాచురల్ ఫుడ్ ఐటమ్స్ మాత్రం. అవునా? ఎక్కడో కాస్ట్లీ ఐటమ్స్ ఏం లేవండి. ముఖ్యంగా ఇండియాలో ఉన్న మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య ఎనీమియా అంటే రక్తహీనత. ముఖ్యంగా మహిళల్లో ఋతుస్రావ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఆ విధంగా కూడా మహిళల్లో కొంత రక్తం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. మినిమం 12 ఉండాలి. 12 కానీ చాలా మందిలో ఇప్పుడు 5, 6, 7 ఇంత తక్కువగా ఉంటుంది రక్తహీనత వల్ల. సో దాన్ని అధిగమించడానికి చాలా మట్టుకు ఏం చేస్తున్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్తే క్యాప్సూల్స్ ఇస్తున్నారు. సో అంత దాకా రాకుండా మనం తీసుకునేటువంటి ఫుడ్లో ఆ లెవెల్స్ అన్ని ప్రాపర్గా.